ఉగాది రోజున ప్రపాదానం చేయమన్నారు. ప్రపాదానం అంటే ఏమిటి అని అంటే చలివేంద్రాలని ఏర్పాటు చేయాలి. అంటే ఎండాకాలం మొదలవుతుంది కదా, కాబట్టి ఎవరైతే బాటసారులు ఉన్నారో వారికి అందరికీ కూడాను దాహార్తిని తీర్చేందుకు గాను ప్రపాదానాన్ని చేయమన్నారు. అంటే చలివేంద్రాలని ఏర్పాటు చేయమన్నారు. అంటే చలివేంద్రాలని ఏర్పాటు చేయాలి అని అంటే గనక కొద్దిగా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం కాబట్టి మనకు అవకాశం ఉంటే గనక ఖచ్చితంగా చలివేంద్రాలను ఏర్పాటు చేయటం, ఏర్పాటు చేసేవారికి మనవంతుగా మనం తోడ్పాటును అందించటం ఈ విధంగా చేయొచ్చు. అలాంటి పరిస్థితులు లేనప్పుడు నీటి కుండ దానం, ఉదక కుంభ దానం అంటారు దాన్ని. నీటి కుండని దానంగా ఇవ్వటం ఈ రోజున కనుక ఎవరైతే చేస్తారో వారికి మన పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. అంటే దారిని పోయేటటువంటి వాళ్ళకి చల్లటి నీళ్ళు ఇచ్చారు, లేకపోతే చల్లటి మజ్జిగ ఇచ్చారు అనుకోండి, అప్పుడు వారు ఏమనుకో వాళ్ళు ఏమంటారు, బా ఎండ మండిపోతుంది, ఇంత చల్లగా దాహార్తి తీర్చావు నాయనా, కాబట్టి చల్లగా ఉండు అని చెప్పి వీళ్ళు దీవిస్తారు. అదేవిధంగా వీరితో పాటుగా మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారు కూడా దీవిస్తారు అని చెప్పి చెప్తారు. అందుకు ఈ రోజున ప్రత్యేకంగా ఈ ప్రపాదానం అనేటటువంటిది ఇవ్వటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. అదేవిధంగా ఉగాది రోజున ఎక్కువగా మనం కవితాగోష్ఠులను కూడా చూస్తూ ఉంటాం. ఈ ఉగాది పురస్కారాలనే పేరుతో ఎవరైతే కవిత్వం రాస్తారో ఆ కవులందరికీ కూడాను సన్మానించేటటువంటి పద్ధతి మనం చూస్తూ ఉంటాము. అదే కాకుండా దస్త్రాలను పెడతారు. దస్త్రాలంటే కొత్త పద్దులు ఏవైతే ఉన్నాయో, కొత్త లెక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉగాది నుంచి కూడాను మొదలు పెడతారు. ఈ ఉగాదిని అందరూ ఒకేసారి చేసుకుంటారా అని అంటే కనుక మనకి గమనించినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా కర్ణాటక, మహారాష్ట్ర వీరందరూ కూడాను ఉగాదిని ఈ చైత్రశుద్ధ పాడ్యమి నాడే జరుపుకుంటారు. మనకి చేతనైన రీతిలో ఈ రోజున ప్రపాదానం కానీ, ఉదక కుంభ దానం కానీ, అంటే నీటి కుండని దానం ఇవ్వటం కానీ చేయటం వల్ల భగవత్ కృపతో పాటుగా అటు దేవతల అనుగ్రహము, ఇటు పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్తారు.